అది ఒక ఫేక్ స్టోరీ అని నిరూపించాలనుకున్నాను. కానీ నేను అగ్గిపుల్ల వెలిగించినప్పుడు నా చెవికి చాలా దగ్గరగా ఒక అరుపు వినిపించింది. ఈ సొరంగం కేవలం పదహారు అడుగుల పొడవు మరియు నూట ఇరవై ఐదు అడుగుల వెడల్పు ఉంది. కానీ లోపల ఏమీ జరుగుతుందో ఎవరూ వివరించలేరు. సైన్స్ కూడా విఫలమైంది. ఇది నిజమైన కథ కాబట్టి నిజంగా ఏమీ జరిగిందో మీరు మిస్ కాకుండా ఉండటానికి పూర్తి వీడియో చూడండి. కెనడాలోని నయాగరా జలపాతం దగ్గర ఒక పాత వదిలివేయబడిన రాతి సొరంగం ఉంది. దీనిని స్థానికులు the screaming tunnel అని పిలుస్తారు. ఇది చాలా మ్యాప్లలో గుర్తించబడలేదు, కానీ ఆ ప్రాంతంలోని ప్రతి ఒక్కరికి ఆ హిస్టరీ తెలుసు. మీరు అర్ధరాత్రి సొరంగం లోపల నిలబడి అగ్గిపుల్ల వెలిగిస్తే మీరు రక్తాన్ని గడ్డకట్టే అరుపు వింటారు. అయితే పురాణం ప్రకారం ఒక యువతి ఒకసారి ఈ సొరంగంలోకి పరిగెత్తింది. ఆమె బట్టలు మంటల్లో చిక్కుకుని సహాయం కోసం అరుస్తూ ఆమె తన దుర్భాషలాడే తండ్రి నుండి తప్పించుకోవడానికి ట్రై చేస్తుంది. లేదా మరొక వెర్షన్లో సొరంగం దగ్గర ఉన్న బార్న్ మంటల్లో చిక్కుకుంది. కానీ ఒకటి మాత్రం నిజం, ఆమె టనల్లో బతికుండగానే కాలిపోయి చనిపోయింది. అప్పటి నుండి స్థానికులు ఆమె ఆత్మ ఆ టనల్ని వెంటాడుతుందని నమ్ముతారు. కొన్ని పారానార్మల్ బృందాలు శబ్దాలను రికార్డ్ చేయడానికి ప్రయత్నించాయి. మరికొందరు ఆ సొరంగం లోపల వారి ఎక్విప్మెంట్స్ పనిచేయడం మానేశాయి అని అంటున్నారు. ఆ పురాణాన్ని ఎగతాళి చేసే వ్యక్తులు తరచుగా వారి చేతులపై వింత కాలిన గుర్తులతో ముగుస్తారు. ఎప్పుడూ కూడా ఆ సొరంగం పగటిపూట సాధారణంగా కనిపిస్తుంది. కానీ రాత్రి ధైర్యవంతులైన పర్యాటకులు కూడా ఏడుపులు, అరుపులు, మరి కొన్నిసార్లు జుట్టు కాలిపోతున్న వాసనను కూడా చూసినట్టుగా చెప్తారు. ఇంకా భయంకరమైనది ఏమిటంటే చాలామంది ఇంకా అక్కడ అగ్గిపుల్ల వెలిగించడానికి కూడా భయపడతారు. దీని మీరు ప్రయత్నించాలనుకుంటారా? అలాగే ఇటువంటి రియల్ లైఫ్ స్టోరీస్ కోసం Dark diaries subscribe చేయండి. మీరు ఇక్కడ వినే ప్రతి కథ ఒక నిజం.